సో ఏపీలో చూసుకున్న ఏపీలో చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో ప్రజెంట్ భారీ వర్షాలు అయితే కొన్ని జిల్లాల్లో పడుతూ ఉన్నాయి. ఏకంగా బస్సు ఆర్టీసీ బస్సు అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆర్టీసీ బస్సు ఏకంగా నీటిలో అయితే పడిపోయిందనమాట, ఒరిగిపోయిందనమాట బ్రిడ్జ్ మించి పక్క అయితేనే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైవ్ అప్డేట్స్ అనమాట ఇదంతా కూడా లైవ్లో. ఏపీలో మనం చూసుకుంటే ఆర్టీసీ బస్సు ఈ విధంగా రోడ్డు మించి వెళ్తూ నీటి ప్రవాహానికి అయితే పక్క అయితే చూసారు కదా. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో భారీ వర్షాలు అయితే ఈ విధంగా దంచి కొడుతూ ఉన్నాయి. నంద్యాల జిల్లాలో మనం చూసుకున్నట్లయితే ఉదయం వరకు భారీ వర్షం అయితే కురిసిందనమాట. బనగానపల్లి, కోవెలకుంట్ల, సంజామల, అదేవిధంగా అవకుకు సంబంధించి కొలిమిగుంట్ల మండలాల్లో కురిసిన వాగులో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా చూసుకుంటే ఆర్టీసీ బస్సు కొలియ కోయిలకుంట్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. బస్సు వంతెన పైనుంచి వాగులో ఒక వైపు ఒరిగిందనమాట, ఒకవైపు అయితే ఒరిగిపోయింది. ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ బస్సు నిలిపివేశారు. ఇరవై ఐదు మంది ప్రయాణికులు బస్సులో ఉండి క్షేమంగా కిందికైతే దిగారనమాట. అయితే మొత్తం మీద చూసుకుంటే పెను ప్రమాదం నుంచి అయితే తప్పింది. సో ఎందుకంటే బస్సు అయితే ఓ పక్కకు ఒరిగిపోయిందనమాట, మీరు చిత్రంలో చూసినట్టు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.